Adilabad జిల్లాలో పులి కలకలం మరవకముందే mulugu జిల్లాలో భయం మొదలైంది. mulugu జిల్లా వెంకటాపురం మండలం బోదాపురం గ్రామంలో పులి అడుగుజాడలు కనిపించాయి. ఇవిగో ఇవే పులి అడుగులు. ఫారెస్ట్ అధికారులు పులి అడుగుజాడల ఆధారంగా ఎటువైపు వెళ్ళిందన్న అంచనాకు వస్తున్నారు. రాత్రి వేళల్లో పులి గాండ్రింపులు వినిపించడంతో గ్రామస్తులు భయంతో వణికిపోతున్నారు. ఫారెస్ట్ అధికారులకు సమాచారం ఇవ్వడంతో పులి అడుగులను గుర్తించారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అటవీ ప్రాంతంలోకి వెళుతున్నప్పుడు ఒంటరిగా కాకుండా గుంపులుగా వెళ్లాలంటున్నారు. ప్రయాణంలో శబ్దం చేస్తూ వెళ్లాలంటున్నారు.